Welcome students, welcome to ManabadiVideos. Telangana EAMCET detail notification ఈరోజు రిలీజ్ అయింది. దాంట్లో పూర్తి డీటెయిల్స్, అప్లికేషన్ ఎప్పటి నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు, ఫీజు ఎంత ఉంది, ఎలిజిబిలిటీ ఏంటి, నాన్ లోకల్స్ ఎలిజిబిలిటీ ఏంటి, డిప్లొమా వాళ్ళు చేరచ్చా చేరకపోవచ్చా, లేక తర్వాత బైపీసీ వాళ్ళు డిఫరెంట్ టైప్ ఆఫ్ కోర్సెస్ ఏవేవి తీసుకోవచ్చు, ఆ రకంగా మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. సో కంప్లీట్గా వీడియోని చూడడానికి అయితే ట్రై చేయండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. అలాగే ఫస్ట్ టైం వచ్చిన సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్లో వస్తుంది. లేదా డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ది లింక్ ఉంటుంది, ప్లస్ మొబైల్ యాప్ లింక్ ఉంటుంది. రెండింటిపైన క్లిక్ చేసినా కూడా మీరు దాంట్లో మీరు జాయిన్ అయితే ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి, ఎక్కడ మిస్ అవ్వరు. ఎంసెట్ గురించి మంచి కోర్స్ రాబోతోంది. సో 40 డేస్లో మీరు ఎంసెట్ని ఎలా క్లియర్ చేయొచ్చు అనే కోర్సు మన ఛానల్లో రాబోతుంది. కాబట్టి మన ఛానల్ అయితే ఖచ్చితంగా ఫాలో అవుతుండండి. ఫైన్ స్టూడెంట్స్, ముందుగా అయితే మన నోటిఫికేషన్ గురించి చూద్దాం. నోటిఫికేషన్ ముందు మార్పు ఏంటంటే ఎంసెట్ పేరు తీసేసి ఈసారి EAPCET అని చెప్పి పేరు పెట్టడం జరిగింది. Telangana state engineering agriculture and pharmacy common entrance test 2024 అని పేరు పెట్టడం జరిగింది. ఇంతకు ముందు వరకు ఎంసెట్ ఉంది, ఇంకించి దీన్ని EAPCET అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా EAPCET అని చెప్పి పిలవడం జరిగింది. Then ఇది ఎవరెవరికి ఏ ఏ కోర్సెస్ జాయినింగ్ కోసం అంటే BE BTech, BTech biotechnology, BTech dairy technology, BTech agricultural engineering, B pharmacy, BTech food technology, BSc honours agriculture, BSc honours horticulture, BSc forestry, bachelor of veterinary science, animal husbandry, fishery science, BSc nursing, pharma D, వీటన్నిటికీ కూడా మన ఎంసెట్ అనేది పనికొస్తుందన్నమాట. సో దీంట్లో based upon the courses అంటే ఎంపీసీ వాళ్ళందరూ కూడా బీఈ బీటెక్ వీటిలో చేరొచ్చు, ఈవెన్ డైరీ టెక్నాలజీలో కూడా చేరొచ్చు. కానీ బైపీసీ వాళ్ళందరికీ B pharmacy, food technology, agricultural, honours, horticulture, forestry, veterinary sciences వీటిలో చేరొచ్చు అనమాట. సో ఈ రెండింటికి కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఇది ఎంసెట్. ఓన్లీ డాక్టర్కి సంబంధించి మాత్రం ఖచ్చితంగా నీట్ అయితే రాయాల్సి ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. Then eligibility, ఎవరెవరు ఎలిజిబుల్ అంటే తెలంగాణకు సంబంధించిన వాళ్ళు యాజ్ వెల్ యాజ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్. బట్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళని కింద నాన్ లోకల్ కింద కన్సిడర్ చేస్తారు. దానికి సంబంధించిన రిక్వైర్మెంట్ సపరేట్గా ఉంటే అది మనం ఫర్దర్గా చూద్దాము. As well as overseas citizens of India కూడా దీనికి ఎలిజిబుల్, ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు. అయితే దీంట్లో ఏ రకంగా అంటే క్వాలిఫికేషన్ ఏముండాలి, ఇంటర్మీడియట్ ఖచ్చితంగా ఉండాలి. అండ్ ఇంటర్మీడియట్లో కూడా పర్టికులర్గా ఇంజనీరింగ్ గ్రూప్స్కి మ్యాథ్స్, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ ఖచ్చితంగా ఉండాలి. బయోటెక్నాలజీ అండ్ బయాలజీ ఆప్షనల్స్ ఉన్న వాళ్ళు కూడా ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీకి సంబంధించి వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. అలాగే ఫైనల్ ఇయర్ ఎగ్జామినేషన్ ఎవరైతే ఇప్పుడు అపీర్ అవుతున్నారో వాళ్ళు ఇంటర్మీడియట్కి అర్హులు. అండ్ ఫైనల్ ఇయర్ కాకుండా ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఎవరైతే ఎగ్జామ్ రాసారో వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అనమాట. Then diploma examination final year రాసే స్టూడెంట్స్ కూడా ఈ ఎంసెట్ ఎగ్జామినేషన్కి అర్హులు. మరి 2 ఇయర్స్ తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది డిప్లొమా వాళ్ళకంటే, అది ECET examination second year, diploma second year తర్వాత ఈసెట్ రాసేసి మీరు ఇంజనీరింగ్ జాయిన్ అవ్వచ్చు. లేదు నేను ఎంసెట్టే జాయిన్ అవుతాను అనుకుంటే మాత్రం 3 ఇయర్స్ కంప్లీట్గా చేసి ఫైనల్ ఇయర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో appeared at the final year of the diploma examination వాళ్ళైతే మాత్రం దీనికి ఎలిజిబుల్ అనమాట. Then main important, దీనికి ఇంటర్మీడియట్ వెయిటేజ్ ఉంటుందా అంటే ఇంటర్మీడియట్ వెయిటేజ్ 45% ఆఫ్ మార్క్స్ని అయితే తీసుకుంటున్నారు. అంటే 45% ఆఫ్ మార్క్స్ని కలపరు, కానీ 45% మీకు ఇంటర్మీడియట్లో వచ్చి ఉండాలి, వచ్చిన వాళ్ళని మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ. అదే SC and ST candidates, reservation ఉన్న క్యాండిడేట్స్ అందరికీ కూడా 40% ఆఫ్ మార్క్స్ని కన్సిడరేషన్ అయితే చేస్తారు ప్రతి ఒక్కదానికి. Then BSc అగ్రికల్చరల్కి ఏమేమి ఉండాలి అనే దానికి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Biological, natural sciences, agricultural, vocational courses in agriculture. అలాగే హార్టికల్చర్కి మాత్రం కూడా physical sciences, biological, agriculture and vocational courses. Forestry కూడా physics, chemistry, biology, mathematics, biology, physics, chemistry. Veterinary and BTech food టెక్నాలజీకి మాత్రం మ్యాథమెటిక్స్ ఉండాలి, ఫిజికల్ సైన్స్ ఉండాలి, లేదా ఫిజికల్ అండ్ బయాలజికల్ సైన్సెస్ ఉండాలి. Then BSc nursing చాలామంది ఇంట్రెస్టెడ్గా చేరేది physics, chemistry, biology or else mathematics, biology, physics, chemistry. అంటే బోత్ ఎంపీసీ అండ్ బైపీసీ వాళ్ళు ఇద్దరు కూడా దీనికి అర్హులు అనమాట. ఏది మన బీఎస్సీ నర్సింగ్కి. అండ్ బీ ఫార్మసీ కోర్సుకి వచ్చేసరికి రిమైనింగ్ 50% వచ్చేసి బీ ఫార్మసీ కోర్సు, దాంట్లో 50% ఫర్ బయాలజీ ఆప్షన్స్ ఉన్న వాళ్ళకి 50% ఉంటుంది, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ వాళ్ళకి. ఫార్మా డి కోర్సు మాత్రం ఎంపీసీకి 50% అండ్ బైపీసీకి 50% ఉంటుంది. సో ఫార్మా డి అంటే మీకు 5 ఇయర్స్ కోర్స్ వస్తుంది, దీంట్లో బీ ఫార్మసీ అంటే 3 ఇయర్స్ కోర్స్ వస్తుంది. సో దీనికి మాత్రం ఓన్లీ బయాలజీ అనేది మీరు ఎలిజిబుల్, దీంట్లో అయితే ఎంపీసీ అండ్ బయాలజీ అనేది రెండు eligible. Then normalization of question paper. So ఈ క్వశ్చన్ పేపర్ వీటి గురించి ఎగ్జామ్స్ గురించి మళ్ళీ మాట్లాడదాం, ముందు డేట్స్ అయితే చూద్దాం. సో డేట్స్ అయితే మీకు 9/5/2024 time of test and registration fee దీని గురించి ఇవ్వడం జరిగింది. So 1 second, 10th, 5th. So ఇది ఎగ్జామినేషన్ 9th మే నుంచి 10th మే దాకా 5 డేస్ ఇంజనీరింగ్ ఎగ్జామ్ ఉంటుంది. 11th మే నుంచి 12th మే దాకా అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో దీనికి సంబంధించి registration fee 500 rupees for SC and ST వాళ్ళకి, 900 రూపీస్ ఫర్ అదర్స్ అనమాట. ఎస్సీ ఎస్టీ కాకుండా పీడబ్ల్యూడీ కాకుండా మిగతా వాళ్ళందరికీ కూడా 900 rupees. Candidates who wish to write the test in both streams అంటే ఇంజనీరింగ్ అండ్ ఫార్మసీ రెండు సంబంధించిన వాళ్ళు రాయాలనుకుంటే 1000 రూపీస్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 1800 rupees for engineering and for normal candidates అనమాట. Then submission of online application form ఈ రకంగా ఉంది మనకు. Late fee, without late fee అంటే మీరు ఎక్స్ట్రా కట్టకుండా ఇక్కడ చెప్పినట్టుగా 900 రూపాయలతోనే మీరు ఎంసెట్ రాయాలి అనుకుంటే ఏప్రిల్ 6 వరకు లాస్ట్ డేట్ ఉంది, గుర్తైతే పెట్టుకోండి. 250 రూపాయలు ఎక్స్ట్రా కట్టి 9th April 9th వరకు, 500 రూపాయలు లేట్ ఫీ కట్టి 14th April వరకు, 2500 లేట్ ఫీ కట్టి 19th April వరకు, 5000 లేట్ ఫీ కట్టి 4th మే వరకు మీరు కట్టుకోవచ్చు అనమాట. Who have registered with late fee and 2500 and 5000 test will be allotted test zone Hyderabad. ఎవరైతే 5000 rupees, 2500 rupees in case లాస్ట్లో లేట్ ఫీ కడితే వాళ్ళకి మాత్రం హైదరాబాద్ 4th జోన్లోనే ఇవ్వటం జరుగుతుంది. అండ్ ఫీ అంతా కూడా మీరు ఆన్లైన్ ఏపీ ఆన్లైన్ సెంటర్స్ కానీ లేకపోతే టీఎస్ ఆన్లైన్ సెంటర్స్ కానీ డెబిట్ కార్డ్తో కానీ నెట్ బ్యాంకింగ్తో కానీ చేసుకోవచ్చు. మొత్తం ఎగ్జామినేషన్ అంతా కూడా మీకు ఆన్లైన్లోనే జరుగుతుంది. 4-5 డేస్ ఉంటుంది కాబట్టి ఒకసారి ఎగ్జామినేషన్ పేపర్ టఫ్గా వచ్చింది, తర్వాత కొంతమందికి టఫ్గా రాలేదు ఈ బ్యాచ్కి అని చెప్పి మీకు ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి నార్మలైజేషన్ అని చెప్పి ఇవ్వటం జరిగింది. నార్మలైజేషన్ అంటే నథింగ్ బట్ ఏ బ్యాచ్కి అయితే ఏ షిఫ్ట్కి అయితే టఫ్గా వచ్చిందో పేపర్, దాంట్లో హైయెస్ట్ ఎవరికైతే మార్క్స్ స్కోర్ వచ్చుంటాయో అతనిది 100% లెక్కన తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు 200 300 300 మార్క్స్కి మనకు ఇన్ కేస్ ఒకవేళ 160 మార్క్స్కి మనకు ఇంజనీరింగ్ ఎంసెట్ అనుకోండి, 160కి ఒక అతనికి 150 వచ్చిందనుకో, ఇతనికి 100% కింద తీసుకుంటారు. దీన్ని పర్సంటైల్ కింద కన్సిడర్ చేయడం జరుగుతుంది. కాబట్టి పర్సంటైల్లో మొత్తం తీసుకుంటామన్నారు. సో క్రైటీరియా ఆఫ్ ర్యాంకింగ్ మాత్రం అన్ని రకాలుగా ఉంటుంది. సో ఇది ఓవరాల్గా మీకు ఎంసెట్ సంబంధించిన డీటెయిల్ నోటిఫికేషన్. ఈ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ఖచ్చితంగా తెలంగాణ ఎంసెట్ అయితే రాయండి, ఏపీ సెట్ రాయండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్కి వెయిటేజ్ ఇచ్చారు ఎంసెట్లో, అంటే 25% ఇంటర్మీడియట్ మార్క్స్ తీసుకుంటారు. కానీ తెలంగాణ ఎంసెట్లో ఇంటర్మీడియట్ మార్క్స్ తీసుకోరు. సో లాస్ట్ ఇయర్ ఇదే పరిస్థితి కాబట్టి మనకు ఫాస్ట్గా ఎగ్జామినేషన్ అయిపోతుంది, ఫాస్ట్గా కౌన్సిలింగ్ అయిపోతుంది, ఆల్మోస్ట్ అడ్మిషన్స్ కూడా జరిగిపోతాయి. So wish you all the best students. Thank you very much.